ఆరోగ్య విషయంలో చాలామంది ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటారు. కానీ ఆహారం విషయంలోకి వస్తే మాత్రం కంట్రోల్ చేసుకోలేకపోతారు. ముఖ్యంగా ఆయిల్ ఫుడ్ విషయానికి వస్తే మాత్రం అసలు ఆపుకోలేరు. వేడి వేడిగా మరిగే నూనెలో నుంచి అలా అలా వేయించిన బజ్జీలు, సమోసాలు, మరి ముఖ్యంగా నాన్ వెజ్ విషయానికి వస్తే చికెన్ పకోడీ వంటివి చూస్తే మాత్రం ఇక అస్సలు ఆపుకోలేరు. బయటకు వెళ్ళినప్పుడు ఈ జంక్ ఫుడ్స్ను చూస్తే మాత్రం ఖచ్చితంగా వాటిని తినాల్సిందే. మరి అలాంటి ఆహార ప్రియులు అవి తినే ముందు మీ ఆరోగ్యం జాగ్రత్త అని హెచ్చరిస్తూ ఉన్నారు వైద్య నిపుణులు.
సో మనకు ఈ ఆయిల్ పదార్థాలు తీసుకోవడం వల్ల బేసిక్గా బయట ఆహార పదార్థాల వల్ల హెచ్ పైలోరి అనే బ్యాక్టీరియా మనకు నోటి ద్వారా లోపలికి వెళ్ళిపోయి ఇది ఒక చెడు బ్యాక్టీరియా. ఈ బ్యాక్టీరియా దీర్ఘకాలికంగా మనం యాసిడ్ ఉత్పత్తి చేసే మన కడుపులో అక్కడే స్థిరపరచుకొని అక్కడే నివాసం ఉండి అది దీర్ఘకాలికంగా ఇరిటేట్ చేసి చేసి మన మంచి బ్యాక్టీరియాను తినేసి అది చెడు బ్యాక్టీరియా అనేది మొత్తం తినేసి మనకు stomach cancer, gas trouble, ulcers వచ్చే ప్రమాదం ఉంది. అట్లనే బయటి వస్తువులు ఏదైనా మన పండ్ల ఆహారాలు, కూరగాయలు కూడా మంచిగా వాష్ చేసుకొని అవసరమైతే మన కూరగాయలు ఈ ఆకుకూరలు అనేది నీళ్ళలో, వేడి నీళ్ళలో ఒకసారి బాయిల్ చేసుకొని అంటే ఉడకబెట్టేసి తర్వాత ఆ నీరు పడేసి తర్వాత ఫ్రెష్గా వాడుకోవడం అనేది ఉత్తమమైన చర్య.
సహజంగా వర్షాకాలం లేదా చలికాలం చల్ల చల్లటి వాతావరణంలో వేడివేడి ఆహార పదార్థాలు తినాలనుకోవడం సహజమే. కానీ బయట దొరికేవి తినడంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలని అంటున్నారు Kurnool జిల్లాకు చెందిన ప్రముఖ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ డాక్టర్ ప్రవీణ్ కుమార్ రెడ్డి.
చిన్న పేగు మొదలగు దాని మీద ప్రభావం చూపించి గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ, అల్సర్స్ కానీ, చిన్న పేగు సమస్యలలో అల్సర్స్ కానీ వచ్చే ప్రమాదం ఉంది. అట్లనే మనకి బయట చికెన్ పకోడా కానీ ఏదన్నా వస్తువులు అతిగా కాల్చడం వల్ల అవి నల్లగా కావడం వలన దాని మీద నల్లటి అంటే నైట్రైట్స్ అంటారు, అటువంటివి ఎక్కువగా కన్వర్ట్ అయిపోయి నైట్రేట్స్ అనే విష పదార్థాలు మన కడుపులోకి పోయి మన దగ్గర ఉండే చెడు మంచి బ్యాక్టీరియాని చెడు బ్యాక్టీరియాగా మార్చేసి దీర్ఘకాలికంగా ఎక్కువగా బయట తిన్నట్టయితే దాని ద్వారా మనకు కడుపు క్యాన్సర్ మొదలయ్యే ప్రమాదాలు కూడా ఉన్నాయి. సో దీనివల్ల మనకి ఏంటి అంటే ఎక్కువ అతిమీరిన ఆయిల్ వస్తువులు తినడం తగ్గించుకోవడం చాలా మంచిది.
ముఖ్యంగా ఈ వర్షాకాలంలో బయట దొరికే ఆయిల్ ఫుడ్స్ తినడం వలన వివిధ రకాల గ్యాస్ట్రిక్ సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుందని తెలిపారు. బయట లభించే ఆయిల్ ఫుడ్స్ ఎక్కువగా నాణ్యత లేని మరిగే నూనెలో వేయించడం వల్ల అందులో ఉండే టాక్సిక్ యాసిడ్స్ రిలీజ్ అయి గ్యాస్ట్రిక్ సమస్యలే కాకుండా క్యాన్సర్ కూడా దాపురిస్తాయని తెలిపారు. కావున ఏదైనా తినాలి అంటే బయట దొరికే ఫుడ్స్ ఎక్కువగా కాకుండా మితంగా తీసుకోవాలన్నారు. వీలైతే వాటిని కూడా అవాయిడ్ చేయడం చాలా మంచిదన్నారు. అదేవిధంగా ఇంట్లో చేసే వంటల్లో కూడా ఒకసారి మరిగించిన నూనెను మళ్ళీ మళ్ళీ వాడకుండా ఉంటే గ్యాస్ట్రిక్ సమస్యలు అనేవి దరిచేరవని తెలిపారు.